ఎర్రచందనమాల ఎర్రచందనమాల అనేది ఖచ్చితంగా ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకి కూడా మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎవరైతే మరి మంత్ర సాధనలో ఉంటారో, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక మంత్రం అనేది ఏదైనా సరే వాళ్ళు గురుముఖంగా తీసుకున్నా, లేదా ఇలా వివిధ ఛానల్స్ రూపంలో ఏదైనా సరే పలానా గురువు గారు మాకు పలానా మంత్రం చేసుకోమన్నారండి అని చెప్పి ఏదైనా మనకి బోధించినా, అలాంటిది ఏదైనా సరే మనం ఒక జప సాధన కోసం ఏదైనా వినియోగించగలిసిన మాల అనేది, అంటే సాధారణంగా రుద్రాక్ష మాలను మనం వాడుతూ ఉంటాం, వైజయంతి మాలని, పగడం మాలని, ముత్యాల మాలని, స్ఫటిక మాలని, ఇలా రకరకాలైన మాలని మనం వినియోగిస్తూ ఉంటాం. అయితే ఈ పగడ ఏదైతే ఈ ఎర్రచందన మాల అనేది ఏదైతే ఉంటుందో, ఈ ఎర్రచందన మాలని మనం జప సాధనకి కూడా ఉపయోగిస్తే మనం చేసే జపం ఏదైనా సరే అది కొద్దిగా శీఘ్రంగా ఫలించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే మనం జపమే కాదు, విడిగా మనం దాన్ని ఏదైనా సరే ధరిస్తే ఏంటి మనకు వచ్చే లాభం అనేది కనుక చూసినట్టయితే కనుక ఎర్రచందనము అనేది చాలా ఖరీదైనదని కూడా మన అందరికీ తెలుసు. ఎర్రచందనం ఎక్కడ పడితే అక్కడ దొరికేది కూడా కాదని కూడా తెలుసు. కానీ ఏదైతే మరి ఈ ఎర్రచందనం వల్ల స్వచ్ఛమైనది ఒరిజినల్గా ఏదైతే లభిస్తుందో అలాంటి దాన్ని మనం ధరించడం వల్ల ఖచ్చితంగా బీపీ అంటే రక్తానికి సంబంధించినవి ఏవైనా సరే అనారోగ్యాలు ఉంటే కనుక అవి ఖచ్చితంగా మటుమాయం అవటం మనకి, లేదా అవి నియంత్రణలో ఉండడానికి ఖచ్చితంగా ఉపయోగపడటం అనేది అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఎవరికైతే అకారణంగా కోపం వస్తూ ఉంటుందో, అది చిన్నపిల్లలు సైతం కూడా, అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వస్తువులు విసిరికొడుతూ ఉంటారు ఆ ఊరికి అకారణంగా, వాళ్ళ కంటికి ఏది కనపడితే అది పాడేస్తూ ఉంటారు. సో అలాంటిది ఏదైనా సరే ఇలాంటి ఉత్తుత్తి ఆవేశాలు, ఉపయోగపడని ఆవేశాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించి ఖచ్చితంగా వాళ్ళ శాంత గుణాన్ని కలిగించడం. తర్వాత కొంతమందికి ఇవాళ రోజుల్లో మనకి ఏదైనా సరే విద్యా వ్యవస్థ అవ్వచ్చు, ఉద్యోగ వ్యవస్థ అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఒకటి ఉండాలి. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది రెండోది. ఈ రెండు లేకపోతే ఎక్కడైనా సరే మనం గెలవటం అనేది తక్కువ. అందుకని పోరాడే తత్వం కావాలి అన్నా, ఇతరులతో మన యొక్క సంబంధ బాంధవ్యాలు కరెక్ట్గా ఉండాలి అనుకున్నా ఖచ్చితంగా ఉపయోగపడే మాల ఏంటి అంటే కనుక అది ఎర్రచందన మాలే అవుతుంది. కనుక ఈ ఎర్రచందన మాలని ఎవరైనా సరే నిరభ్యంతరంగా వేసుకోవచ్చు.